హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక బాగి అయితే ముగ్గు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి కరుణ వస్తుంది. కరుణ వచ్చి ఏవే మీ ఆయన సంతకం పెట్టిండా అని అయితే అడుగుతుంది. ఎక్కడ పెట్టారే, పెట్టలేదు అని బాధగా చెప్తూ ఉంటుంది బాగి. ఆ మాటలు విన్న చిత్ర అయితే అవునా సంతకం పెట్టలేదా అని మనసులో అనుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సరిలే ఉండు, నీ అప్లికేషన్ ఫామ్స్ నీకు తెచ్చి ఇస్తాను అని తన రూమ్లోకి వెళ్ళి ఆ అప్లికేషన్ ఫామ్స్ అయితే తెచ్చి కరుణాకి ఇస్తుంది. కరుణాకి ఇచ్చి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు కరుణ పేపర్స్ని తిరగేస్తూ ఉంటుంది. అప్పుడు పై పేపర్ కాకుండా కింద పేపర్లో సంతకం చేసి ఉంటుంది. మీ ఆయన సంతకం పెట్టిండు కదే అని అయితే అంటుంది. ఇక ఆ మాట వినగానే ఒక్కసారిగా బాగి వెళ్తున్న బాగి ఆగి షాక్గా పరిగెత్తుకుని వెనక్కి వచ్చి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. సంతకం పెట్టాడా అమర్ అని మనోహరి కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక బాగికి సంతోషం వచ్చేసి అమర్ రూమ్లోకి వెళ్ళి ఇక సంతోషంగా అమర్ షర్ట్ని పట్టుకుని హగ్ చేసుకుని ఇక ఆ షర్ట్తో డాన్స్ వేస్తూ ఉంటుంది. అమర్ని డైరెక్ట్గా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకున్నట్టు ఒక సాంగ్ ప్లే అవుతూ ఉంటే బాగి అయితే ఆ షర్ట్ని పట్టుకుని డాన్స్ చేస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే.